పార్లమెంట్ ఎన్నికల వేళ మహేశ్వరం నియోజకవర్గం సరూర్ నగర్ డివిజన్లో బీఆర్ఎస్ పార్టీకి భారీ షాక్ తగిలింది. బీఆర్ఎస్ డివిజన్ మాజీ కార్పొరేటర్ పారుమల్లి అనిత దయాకర్ రెడ్డి ఆధ్వర్యంలో వంద మంది బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేసి కాంగ్రెస్ పార్టీలో చేరారు.
మాజీ ఎమ్మెల్యే తీగల కృష్ణారెడ్డి, టీపీసీసీ సభ్యులు దేప భాస్కర్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానం పలికారు. పార్లమెంట్ ఎన్నికల్లో పార్టీ కార్యకర్తలంతా సమిష్టిగా పనిచేసి చేవెళ్ల ఎంపీ అభ్యర్థి గడ్డం రంజిత్ రెడ్డిని భారీ మెజార్టీతో గెలిపించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ఎస్సీ సెల్ కన్వీనర్ బండి మధుసూదన్ రావు, saroornagar division Congress party అధ్యక్షులు శంకర్ యాదవ్, సుదర్శన్ ముదిరాజ్, అదేవిధంగా రాఘవేందర్ గుప్తా, ధన్రాజ్ గౌడ్, బేర బాలకిషన్, షఫీ, గంగం కిషోర్, జంగారెడ్డి, మహ్మద్, లోది నరసింహగౌడ్, నాగమణి, రాము, లక్ష్మణ్, భాస్కర్ రెడ్డి, శివకుమార్, సతీష్ యాదవ్, భాగ్య, నగేష్ గౌడ్, సుశీల, శశికళ, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయిన ఎంపీ రంజిత్ రెడ్డి గారి గెలుపు కోసం మనం ఈరోజు కాంగ్రెస్ పార్టీ అంతా ఇక్కడ కొత్తగా జాయిన్ అయిన వాళ్ళందరినీ welcome చెప్తూ ఈరోజు మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు మన సరూర్ నగర్ డివిజన్ నుంచి అత్యధికంగా వంద మందికి పైన ఈరోజు కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయినారు. వారందరికీ welcome చెప్తున్నాము. కాంగ్రెస్ పార్టీలో మన రేవంత్ రెడ్డి గారు చేస్తున్న ఆరు గ్యారంటీలను ప్రతి ఒక్కరూ ఆదర్శంగా తీసుకుని కరెక్ట్ గా నాలుగు గ్యారంటీలను ఇప్పటి వరకు అమలు పరిచారు. అవన్నీ సక్సెస్ఫుల్ గా జరుగుతున్న చూసి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ అభివృద్ధిలోకి వస్తుందని, మన డివిజన్ మన మనం కూడా అభివృద్ధిలోకి వస్తామని ప్రతి ఒక్కరు నమ్మి ఈరోజు పార్టీలోకి రావడం జరుగుతుంది. ఈరోజు రంజిత్ రెడ్డి గారిని గెలిపించి మనము తప్పకుండా కాంగ్రెస్ పార్టీలో ఎంపీగా మనము మన గళాన్ని పార్లమెంట్కు పంపుదాం. తప్పకుండా రంజిత్ రంజిత్ రెడ్డి గారిని మనం గెలిపిద్దాం.
రేపు పదమూడవ తారీఖు జరిగేటటువంటి ఈ పార్లమెంట్ ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ గెలవాల్సిన అవసరం ఉంది. రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ రాష్ట్రంలో ఏదైతే ఎన్నికలప్పుడు ఇచ్చినటువంటి అంశాలు ఏవైతున్నాయో వాటన్నిటి కూడా చూతా తప్పకుండా నెరవేరుస్తున్నారు. కనుకనే మేమందరం కూడా కాంగ్రెస్ పార్టీలో చేరి అందరం కలిసి మన యొక్క అభ్యర్థి అయినటువంటి రంజిత్ రెడ్డి గారిని అధిక మెజారిటీతో గెలిపించి రేపు పదమూడో తారీఖు పార్లమెంట్ పంపించవలసిన ఆవశ్యకత మనకుంది. ఇప్పుడు చూస్తున్నాం, మూడు పార్టీలలో ముగ్గురు ఉన్నారు. ఎవరో ఎవరి చరిత్రలో ప్రజలకు తెలుసు. ఆల్రెడీ ఈరోజు మన రంజిత్ రెడ్డి గారు ఎంపీగా ఉన్నారు, సర్వీస్ చేశారు. ఇంకా కూడా మనం అభివృద్ధి కావాలంటే మళ్ళీ మన మన అభ్యర్థి గెలు గెలవాల్సిన అవసరం ఉంది.